తప్పకుండా రావాలి మిస్ కాకూడదు అలాగే డాడీ నేను చర్చికి వెళ్ళి హాఫ్ అన్ అవర్ లో వచ్చేస్తాను చెప్పండి ఇప్పుడు కేవలం ఐదు రూపాయలకి వీల్ ఒత్తుకునే భగవాన్ చాలా థ్యాంక్స్ సార్ మా అబ్బాయిని సెలెక్ట్ చేసినందుకు థ్యాంక్స్ అని సింపుల్ గా చెప్పేశారు మీ అబ్బాయిని సెలెక్ట్ చేసేటప్పటికి నా తల ప్రాణం తోక్ వచ్చింది అశోక్ తప్పుకున్నాడని తెలియగానే ఢిల్లీ బోర్డ్ మెంబర్ మా స్టేట్ వాడి సెలెక్ట్ చేయాలని పట్టుబట్టాడు హర్యానా మెంబర్ తన స్టేట్ వాడి సెలెక్ట్ చేయాలని గొడవ వాళ్ళందరినీ మేనేజ్ చేసేసరికి నా నెత్తి మీద వెంట్రులు ఊడిపోయాయి సరే ఇంతకీ అశోక్ నెల తప్పించారు ఏమీ లేదండి అశోక్ ఇంట్లో ఉంటున్న జూలీ మా అబ్బాయి ఇద్దరు గాఢంగా ప్రేమించుకున్నారు వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవాలంటే నువ్వు టీమ్ లోంచి తప్పుకోవాలని చిన్న కండిషన్ పెట్టాను దాంతో పని ఈజీగా అయిపోయింది మరి ఈ విషయం ఏదో ఒకరోజు ఆ జూలీకి తెలిస్తే ఛాన్సే లేదండి ఇలాంటి ప్రమాదం వస్తుందని చెప్పి ని జూలీతో ఫ్రెండ్షిప్ కట్టామని చెప్పాను ఎంతైనా బిజినెస్ హలో సార్ కమాల్ మైఖేల్ కోసమే అందరం ఎదురు చూస్తున్నాం కమాల్ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ తరఫున మైకేల్ గారికి పూలమాల వేయవలసిందిగా ఆనంద్ గారిని కోరుతున్నాను లేడీస్ అండ్ జెంట్మెన్ ఆంధ్రప్రదేశ్కు చెందిన యువకుడు ద గ్రేట్ క్రికెట్ ప్లేయర్ మైకేల్ డిసూజా ఇండియన్ క్రికెట్ టీంకు సెలెక్ట్ అయిన శుభ సందర్భంలో ఏర్పాటు చేసిన ఈ అభినందన సభకు విచ్చేసిన మీ అందరికీ స్వాగతం సుస్వాగతం మన మైఖేల్ డిసోజా గారి గురించి నేను మీకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు ఆయన క్రికెట్ కోసమే పుట్టారు క్రికెట్ కే జీవితాన్ని అంకితం చేశారు క్రికెట్ ను ఒక ఆటగా కాకుండా తన ఊపిరిగా భావించారు ఈరోజు ఇండియన్ టీంకి కి సెలెక్ట్ కావటం ఆయన ప్రతిభకు నిదర్శనం ఆయన కృషికి లభించిన బహుమతి క్రికెట్ చాలా మంది ఆడుతున్నారు కానీ అందరూ టీంలో లో సెలెక్ట్ అవటం లేదు ఎందుకంటే ఇదో కష్టమైన ఆట దీనికి చాలా టైమింగ్ సెన్స్ కావాలి కాన్సన్ట్రేషన్ కావాలి ఆటలోని మెళికోలు తెలియాలి అన్నింటినీ మించి డెడికేషన్ చాలా అవసరం ఈ అర్హతలన్నీ ఉన్నవారు మన మైకెల్ డిసోజా గారు అందుచేత ఆయన ఇండియన్ టీంకి సెలెక్ట్ అవటంలో ఎలాంటి ఆశ్చర్యమూ లేదు అద్భుతమూ లేదు రాబోయే మ్యాచ్లో మైకేల్ అద్భుతంగా ఆడి ఎన్నో రికార్డ్స్ సాధించి మన ఇండియాకే గొప్ప ఘనత తీసుకురావాలని కోరుతున్నాను తప్పకుండా వారా ఘనత సాధిస్తారు తన ఆనందాన్ని మనతో పంచుకోవటానికి మైఖేల్ డిసోజాని మాట్లాడమని కోరుకుంటూ సవైనయంగా ఆహ్వానిస్తున్నాను మిస్టర్ మైకేల్ సత్కారాలు ఎవరికూ జరుగుతున్నాయి చచ్చ అవే మాటలు మైకిల్ పరాయవాడా జూలి కాబోయే భర్త మైకిల్ గొప్పవాడైతే జూలికే కదా పేరు జూలి బాగుంటే మనకన్నా సంతోషించే వాళ్ళు ఎవరున్నారు మీ అందరికీ నమస్కారం ఈరోజు ఇక్కడ నిలబడి మీ అందరి ప్రశంసలు పొందుతున్నానంటే దానికి కారణం మా నాన్నగారే చిన్నప్పటి నుంచి నాకు క్రికెట్ అంటే చాలా ఇష్టం నా ఇష్టాన్ని అర్థం చేసుకుని మా నాన్నగారు నన్ను చాలా ఎంకరేజ్ చేసేవారు నేను సెకండ్ ఇంటర్ చదువుతున్నప్పుడు ఎగ్జామ్ టైంలో డిస్ట్రిక్ టీంలో ఆడటానికి నాకు ఛాన్స్ వచ్చింది ఎగ్జామ్ రాయడమా లేక మ్యాచ్కి వెళ్లటమా అని నాలో ఒకటే కన్ఫ్యూషన్ ఏం చేయమంటారని మా నాన్నగారిని వెళ్ళి అడిగాను వేరే ఏ తండ్రైనా క్రికెటా గాడిద గుడ్డ వెళ్ళి ఎగ్జామ్ రాయరా చదివే ముఖ్యమని చెప్పేవారు కానీ మా నాన్నగారు అలా చెప్పలేదు పెళ్లి మ్యాచ్డు వచ్చే సంవత్సరం ఎగ్జామ్ రాసుకోవచ్చని చెప్పారు అంతగా నా అభివృద్ధిని ప్రోత్సహించేవారు రండి ఇంకా టైం ఉంది మైకిల్ ఏం చెప్తాడో విందాం అది చూడటానికి చప్పట్లు కొట్టడానికి నీకు పెద్ద మనసు ఉండొచ్చు కానీ నా వల్ల కాదు రండి వెళ్ళి ట్రైన్లో కూర్చుందాం ఇప్పుడు నేను ఈ క్రికెట్ టీంలో సెలెక్ట్ అవ్వడానికి కారణం కూడా మా నాన్నగారే చిన్నప్పుడు నేను అడిగిందల్లా కొనిచ్చిన మా నాన్నగారు ఇప్పుడు నేను అడగకుండానే ఈ అవకాశాన్ని నాకు అందించారు ఎలా అని అనుకుంటున్నారా నేనేదో గొప్పగా ఆడానని నాకు ఈ అవకాశం రాలేదు ఇంకో గొప్ప ప్లేయర్ సాక్రిఫైస్ చేస్తే నాకు ఈ అవకాశం వచ్చింది ఇంతసేపు ఎంతో పొగిడారు ప్రశంసించారు కానీ వాటన్నిటికీ అర్హుణ్ణి నేను కాదు అది చెందాల్సిన వ్యక్తి వేరే ఉన్నారు ఆయన ఎవరో కాదు మిస్టర్ అశోక్ అవునండి ఇది నిజం అసలు టీంకి సెలెక్ట్ అయింది మిస్టర్ అశోక్ గారే కానీ మా నాన్నగారు వారికి వెలకట్టారు కొనేశారు ఎలాగో తెలుసా అదిగో నేను ప్రేమించిన జూలీ ఆమెను నేను పెళ్లి చేసుకోవాలంటే అశోక్ టీంలోంచి తప్పుకోవాలని మా నాన్నగారు కండిషన్ పెట్టారు తన ఫ్రెండ్ కోరుకున్న వాడితో సంతోషంగా బ్రతకాలని అశోక్ తన ఆశయాన్ని తనకొచ్చిన అవకాశాన్ని వదులుకున్నాడు ఒక ఫ్రెండ్ కోసం దేన్నైనా వదులుకోవచ్చు కానీ చిన్నతనం నుంచి ఆశపడి అవమానపడి పోరాడి సాధించిన అవకాశాన్ని ఎవరూ వదులుకోవడానికి ఒప్పుకోరు కాని అశోక్ ఫ్రెండ్ కోసం అంత పెద్ద త్యాగం చేసి ఫ్రెండ్షిప్కే గౌరవాన్ని పెంచారు అంత మంచి వ్యక్తి ఫ్రెండ్గా దొరికినందుకు జూలీ చాలా అదృష్టవంతులని చెప్పాలి అంతేకాదు ఇకపై జూలీతో మాట్లాడకూడదని కూడా మా నాన్నగారు ఆయన కండిషన్ పెట్టారు జూలీ బావుండాలని ఆమె ఆశ నెరవేరాలని కావాలని జూలీ దగ్గర చెడ్డ పేరు తెచ్చుకుని ఎక్కడో ఉన్నారు ఈ నిజం నాకిప్పుడే తెలిసింది ముందే తెలుసుంటే ఖచ్చితంగా ఈ తప్పుడు పనికి ఒప్పుకునుండేవాణ్ణి కాదు ఐమ్ సారీ జూలీ మా నాన్నగారు చేసిన ఈ తప్పుతో నాకెలాంటి సంబంధమూ లేదు ఇక్కడ కూర్చున్న సెలెక్షన్ కమిటీ మెంబర్స్కి నా మాటగా చెప్తున్నాను ఒకరు వదిలి వెళ్ళిన దానికి నేను సెలెక్ట్ అవ్వటం నాకిష్టం లేదు ఈ గిల్టీ ఫీలింగ్తో నేను ఆడితే స్కోర్ అస్సలు చేయలేను నేను ఈ టీం నుంచి తప్పుకుంటున్నాను దయచేసి మిస్టర్ అశోక్ గారిని ఈ టీంకి సెలెక్ట్ చేయండి ప్లీజ్ అశోక్ వాళ్ళు వెళ్ళిపోయారా పద రైల్వే స్టేషన్ వచ్చా వెళ్ళు నేను కార్ పార్క్ చేసేస్తాను హైదరాబాద్ టు ముంబై ముంబై ఎక్స్ప్రెస్ ఇస్ రెడీ టు లీవ్ ఫ్రమ్ గాలి చిరు గాలి నిను చూసింటే